Hindu సాంప్రదాయం ప్రకారం దేవతలకు నెలవైన గుడులు చాలా పవిత్రమైనవి. గుడుల దగ్గర నుంచి ప్రయాణిస్తున్న ఆ దేవుళ్లను మనసులో నమస్కరించుని కూడా మనం వెళ్తాం. ఎంతో పవిత్రంగా భావిస్తూ ఆ గుడులకు ముందు చెప్పులు కూడా వేపాం. శుభ్రంగా స్నానం చేసి ఎలాంటి మలినాలు లేకుండా గుడికి వెళ్తాం. అయితే దేవుడి దగ్గరకు వెళ్లే సమయంలో శుభ్రంగా పవిత్రంగా వెళ్తాం. ఆ దైవ దర్శనానికి వెళ్లే సమయంలో లైన్లో ఉంటే ఖచ్చితంగా వాష్రూమ్ వినియోగించాలి. ఇలాంటి సందర్భాల్లో దైవ దర్శనం చేసుకుంటూ ఉంటారు. మరి ఒక అపోహ ఉంటుంది, దైవ దర్శనానికి వెళ్లే సమయంలో వాష్రూమ్ వినియోగిస్తే నేరుగా దైవ దర్శనానికి వెళితే మంచిదా కాదా, కాళ్ళు చేతులు శుభ్రం చేసుకుని వెళ్తే సరిపోతుందా అని. కొంతమంది అలా చేసి వెళతారు. ఇంతకీ వాష్రూమ్ వెళ్ళొచ్చిన తర్వాత దైవ దర్శనానికి వెళ్ళినప్పుడు చేతులు కాళ్ళు శుభ్రంగా సరిపోతాయా, లేదా స్నానం చేసి వెళ్ళాలా? అలా వెళ్తే ఏమవుతుంది? దేవుడు అనుగ్రహిస్తాడా ఆగ్రహిస్తాడా? చూద్దాం. సాధారణంగా బాత్రూంలో అనేక రకాల బ్యాక్టీరియా, వైరస్లు ఉంటాయి. నేరుగా బాత్రూం వినియోగించడం వల్ల అక్కడ వైరస్ కణాలు, బ్యాక్టీరియాలు మనకు సోకే అవకాశం ఉంది. అవి చేతులపై లేదా మన దుస్తులపై ఉండిపోయే ప్రమాదం ఉంటుంది. వైద్యపరంగా కూడా నిరూపితమైంది. ఈ నేపథ్యంలో గుడిలో ప్రవేశించడం వల్ల వైరస్, బ్యాక్టీరియా కణాలు గుడి ఆవరణలో చేరతాయి. అక్కడ ఉండడం వల్ల ఇతరులకు సోకే అవకాశం ఉంటుంది. దీనివల్ల స్వచ్ఛత, ఆరోగ్యంపై ప్రభావం పడుతుంది. అందుకే బాత్రూం వినియోగిస్తే ఖచ్చితంగా స్నానం చేసి వెళ్లడం మంచిది. దేవతలన్నా దేవతలు కొలువై ఉండే దేవాలయాలైనా చాలా పవిత్రంగా ఉంటాయి. గుడి ముందు ఎలాంటి అపవిత్ర పనులు చేయరు. అలాగే గర్భగుడిలోకి వెళ్లే ముందు శరీరాన్ని, శరీరంలోని అన్ని అవయవాలను పరిశుభ్రంగా పవిత్రంగా ఉంచుకోవాలి. అందులో ముఖ్యంగా శరీర శుద్ధి, శరీరంపై ఎలాంటి మలినాలు లేదా దుర్గంధాలున్నా ఆ గుడి ప్రాంగణం అపవిత్రమవుతుంది. అందుకే వాష్రూమ్కి వెళ్ళేస్తే ఖచ్చితంగా స్నానం చేసి వెళ్ళండి.